మర్నాడు ఉదయం కరుణ నిద్రలేచేసరికి కాస్త ఆలస్యమైంది. మొహం కడుక్కునొచ్చేసరికి కాఫీ గ్లాసు టేబుల్ మీద రెడీగా ఉంది. అది తాగేసి కాసేపు చదువుకుంటూ కూర్చుంది కరుణ. ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి తల్లికి సాయం చేయబోయింది. కానీ శకుంతల వద్దని వారించింది. నేనన్నీ చేసేసుకున్నానులే, నువ్వేం చేయనక్కర్లేదు అంది. వెంటనే కరుణ స్నానానికి బయలుదేరింది. ఆమె స్నానం చేసి తయారై వచ్చేటప్పటికి భోజనం రెడీగా వడ్డించేసింది శకుంతల. భోజనం పూర్తి చేసి చెప్పులు వేసుకుని కరుణ కాలేజీకి బయలుదేరబోతుండగా శకుంతల బయటకొచ్చి తన పర్సులోంచి ఒక 10 రూపాయల నోటు తీసి ఆమెకివ్వబోయింది. బస్సుల కోసం పడిగాపులు పడక ఆటోలో వచ్చేయ్ అంది. కానీ కరుణ దాన్ని అందుకోకుండా నా దగ్గరుందిలే అనేసి వెళ్ళిపోతుంటే అయోమయంగా చూడ్డం తప్ప మరేమీ చేయలేకపోయింది శకుంతల. కరుణ కాలేజీకి చేరుకునేసరికి ఆమె కోసం గేటు దగ్గరే ఎదురు చూస్తూ కనిపించింది విజయ. నిన్న సాయంకాలం ఏమైనా గొడవ జరిగిందా? మీ అమ్మ కోపడిందా? స్నేహితురాలి భుజం మీద చేయి వేసి ఆదుర్దాగా అడిగింది. నన్నేమైనా అనడానికి ఆవిడింట్లో ఉంటే కదా, నే వెళ్ళేసరికి ఆవిడ గ్రాండ్గా తయారై ఆ చక్రవర్తి గాడితో ఎక్కడికో బయలుదేరుతోంది అక్కసుగా అంది కరుణ. ఎందుకే అలా ఇదే పోతావు? పాపం ఆవిడ మీ నాన్నతో సుఖపడలేదని నువ్వేగా చెప్పావు. పోనీ ఇప్పుడు ఈ చక్రవర్తి గారినైనా పెళ్లి చేసుకుని సుఖపడలేదు. అబ్బా, ఏ విషయాన్నైనా ఎంత తేలిగ్గా తీసుకుంటుంది విజయ. తనకు తీరని అవమానంగా ఆవేదనగా అనిపించే సంగతులు ఆమెకు అతి చిన్న విషయాలుగా కనిపిస్తాయి. ఏమైనా తన తల్లి విషయం పూర్తిగా తెలిసినా ఏమాత్రం యావగించుకోకపోగా ఆవిడ్నింకా సమర్థించడం చూస్తుంటే విజయది ఎంత విశాల హృదయం అనిపిస్తోంది. ఏంటి ఆలోచిస్తున్నావు? నేనన్న దాంట్లో తప్పేముంది అన్న విజయ మాటతో తేరుకుని, తప్పని కాదే విజయ, పోనీ ధైర్యంగా పెళ్లి చేసేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ మా అమ్మకు పెళ్ళంటే అదో రకమైన ఎలర్జీ. అలాని ఈ విధంగా కలిసి తిరుగుతుంటే మాత్రం ఏం బాగుంటుంది చెప్పు అంది బాధగా. అంతలోనే బెల్ కావడంతో వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. సాయంత్రం కాలేజీ వదిలి బయటకొచ్చాక కరుణ విజయ చేయి పట్టుకునంది. అబ్బా, ఇంటికి వెళ్లాలంటేనే బోరుగా ఉంది విజయ. ఏం, ఎందుకని? ఆశ్చర్యంగా చూసింది విజయ. ఎందుకేంటి, ఇంటికెళితే ఒంటరితనం నన్ను మింగేస్తుంది. ఇలాగే కొన్నాళ్లుంటే పిచ్చి పడుతుందేమో అని భయంగా ఉంది బేలగా అంది కరుణ. అయితే మా ఇంటికొచ్చేయ్, ఆ తర్వాత మెల్లగా మీ ఇంటికి వెళదువుగాని. అమ్మో, ఇంకేమన్నా ఉందా? మా అమ్మ కోపడుతుంది. గుండెల మీద చేయి పెట్టుకుని భయంతో కళ్ళు పెద్దవి చేసింది కరుణ. ఆ, మీ మమ్మీ త్వరగా వచ్చినప్పటి మాట కదా, నిన్నట్లా రాత్రి లేటుగా వస్తేనో అన్నట్టు ఈరోజు మా ఇంట్లో కూడా ఎవరూ ఉండరే. ఇవాళ సినిమా ప్రోగ్రాం వేసుకున్నారు, నన్ను కూడా రమ్మన్నారు. కానీ కాలేజీ ఉందని వెళ్ళలేదు. ఇంటికి వెళ్ళాక నేను ఒక్కదాన్నే ఉండాలి ఈవేళ. కాకపోతే మా వంట ఉంటుందనుకో, అందుకే అంటున్నాను నాతో వచ్చే, హాయిగా కబుర్లు చెప్పుకుందాం. వద్దు బాబు, నిన్ననే మా అమ్మ నేను గొడవ పడ్డాం. మరి ఇవాళ లేటుగా వెళితే?
ఆ సింగినాదం, మరేం పర్వాలేదు, రావే. అంతగైతే రేపు నేనొచ్చి మీ అమ్మతో చెబుతానులే. కరుణ ఆలోచనలో పడింది. అమ్మ ఈరోజు త్వరగా ఇంటికొచ్చేస్తే టైము దాటిపోయినా తను ఇంటికి రాలేదని కంగారు పడుతూ ఆదుర్దాగా ఎదురు చూడదు. మళ్ళీ అంతలోనే ఎదురు చూడని, బాగా ఆదుర్దాగా ఎదురు చూడని. అప్పుడు గాని రోజూ తన కోసం నేను ఒంటరిగా ఎదురు చూస్తూ కూర్చోవడంలోని బాధ ఆమెకు అర్థం కాదు. ఒక నిర్ణయానికొచ్చినట్టు తల పంకించి విజయ్తో వాళ్ళింటికి బయలుదేరింది కరుణ. ఏమైనా సరే ఈవేళ బాగా ఆలస్యంగా వెళ్ళి దానికి అమ్మ ఏమంటుందో చూడాలి అన్న పట్టుదల ఆమెలో ఏర్పడింది. ఏంటే ఇది, అడుగులు అడుగులేస్తున్నావు, ఇలా అయితే మనం ఇంటికి వెళ్ళినట్టే, త్వరగా పదా. కరుణ రెక్క పట్టుకుని ఈడ్చుకెళ్ళింది విజయ. వాళ్ళింటి దగ్గరికి వెళ్ళాక కరుణకు హఠాత్తుగా ఒక విషయం స్ఫురించింది. ఒకవేళ వేణు గనక ఇంట్లో ఉంటే? ఈ ఆలోచన రావడంతోనే ఆమె బుగ్గల్లోకి వెచ్చని ఆవిర్లు వచ్చినట్టయింది. అడుగులు తడబడసాగాయి. విజయ్ చూస్తే ఏడిపిస్తుందని ఎలాగో తనను తాను సర్దుకుని ఆమె వెంట నడిచింది. గేటు దాటి లోపలికి వెళ్ళాక పెద్ద ఆవరణ, ఆవరణ మధ్యలో పెద్ద ఇల్లు. ఇంటి ముందు మెట్ల మీద ఒక పెద్దావిడ కూర్చునుంది. బహుశా విజయ్ చెప్పిన వంట మనిషి ఆవిడే కాబోలు. విజయ్ రావడం చూస్తూనే ఆవిడ లేచి నిలబడింది. అందరూ సినిమాకెళ్లారండి, ఒక్కదాన్ని ఉండాలేమోనని చిన్నబ్బాయి గారు ఇంట్లో ఉండిపోయారు అంది. కరుణ గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. తను కట్టుకున్న చీరకేసి ఒక్కసారి చూసుకుంది. తెల్లని సాదా వాయిల్ చీర బాగా నలిగిపోయింది. ఛ, ఇవాళ ఏదైనా మంచి చీర కట్టుకుని రావాల్సింది అనుకుంది తనలో తనే. విజయ కరుణ చేయి పట్టి లాగుతూ, రావే లోపలికి, అక్కడే ఆగిపోయామేం అని వంటావిడికేసి తిరిగి, సీతమ్మగారు మా ఇద్దరికి కాఫీ టిఫిన్లు తెచ్చిపెట్టండి అని ఆర్డర్ జారీ చేసింది. కరుణ ఇల్లంతా కలియి చూసింది. ఎక్కడా వేణుజాడే కనిపించలేదు. కబుర్లు చెప్పుకుంటూ కాఫీ టిఫిన్లు సేవించడం కూడా అయిపోయింది. కానీ అతను మాత్రం ప్రత్యక్షమవలేదు. అంత పెద్దింట్లో ఏ మూలన్నాడో ఎవరికి తెలుసు అనుకుంది కరుణ అతని కోసం కళ్ళతో అన్వేషిస్తూనే. ఇదేమీ గమనించిన విజయ తమ ఇంటి సంగతులన్నీ ఏకరువు పెడుతూనే ఉంది. మా పెద్దన్నయ్యకి పెళ్ళయి 5 ఏళ్లు దాటిందే, ఇంకా పిల్లలు పుట్టలేదని వాడికి ఒకటే బెంగ. ఇంట్లో ఇంతమంది తమ్ముళ్ళు చెల్లెళ్లతో పెరిగినవాడు కదా మరి. కానీ మా వదిన అభిప్రాయం అందుకు పూర్తిగా విరుద్ధమనుకో. పిల్ల పీచు అంటూ ఏ బాదరబందీ లేకుండా ఇలాగే హాయిగా ఉండాలనుకుంటుంది ఆవిడ. ఇకపోతే మా అమ్మ దృష్టిలో కూతుళ్ల పిల్లలు మనవలు కారనుకో, కొడుకు కడుపును పుడితేనే తమ వంశానికి వారసులవుతారని ఆవిడ అభిప్రాయం. అందుకనే శాంతిని మా వేణన్నయ్యకు చేద్దామనుకుంటోంది. శాంతికి మా అమ్మంటే బోల్డంత భక్తి గౌరవమును. ఆవిడ ఎలా చెబితే అలా వింటుంది. ఎంతమంది పిల్లల్ని కనమంటే అంతమంది పిల్లల్ని కంటుంది అంటూ పకపక నవ్వడం మొదలుపెట్టింది విజయ.
కరుణకు విజయ చెప్పిన మాటలేవీ బుర్రకెక్కలేదు. కానీ శాంతి, వేణన్నయ్య అన్న పేర్లు మాత్రం ఆమె చెవుల్లో మళ్ళీ మళ్ళీ మారుమ్రోగాయి. అయితే తనలోని ఆదుర్దాను ఏమాత్రం బయటికి కనిపించనీయకుండా జాగ్రత్త పడి, శాంతి ఎవరు విజయ అని అడిగింది. ఓ, నీకు తెలియదు కదూ, మా మేనత్త కూతుర్లే. అంటే నాకు కాబోయే ఆడపడుచు కూడా. ఇదంతా మా అమ్మ ప్లాన్లే. కానీ చిత్రం ఏంటంటే నేను మా బావ చిన్నప్పటి నుంచి ఎంత ఫ్రెండ్షిప్గా కలిసిమెలిసి ఉంటామో మా అన్నయ్య శాంతి అంత బద్ద వైరంగా ఉంటారు. వాడికేమో ఆవిడ గారి పద్ధతి కొంచెం కూడా నచ్చదు. అసలు శాంతి నడక ఎలా ఉంటుందో తెలుసా అంటూ లేచి నిలబడి నడుము ఊపుకుంటూ అదోలా నడిచి చూపించింది విజయ. కరుణకు నవ్వాగలేదు. పెద్దగా పడి పడి నవ్వసాగింది. విజయ మళ్ళీ వచ్చి కరుణ పక్కన కూర్చుని తాను ఆ నవ్వులో శృతి కలిపింది. ఉన్నట్టుండి గది గుమ్మం దగ్గర అలికిడైతే హఠాత్తుగా నవ్వాపేసి తలెత్తి చూసింది కరుణ. గుమ్మం అంత పొడుగున నిలబడున్న వేణు కనిపించాడు. తెల్లని పైజామా, తెల్లని లాల్చీ ధరించున్నాడు. ఉంగరాల జుట్టంతా చిందరవందరగా చెదిరిపోయింది. కళ్ళు నిద్రమత్తుతో అర్ధనిమిలితాలయ్యాయి. అయినా చెరగని చిరునవ్వు మాత్రం అతని పేదాల చివరన తొంగి చూస్తూనే ఉంది. అతన్ని అంత హఠాత్తుగా చూసి కరుణ సిగ్గుపడిపోయింది. కానీ విజయ మాత్రం అన్నగారిని చూస్తూనే మళ్ళీ నవ్వడం మొదలుపెట్టింది. అంతేకాదు, ఒరే అన్నయ్య, నేను నీ పెళ్ళాం ఎలా నడుస్తుందో చూపిస్తున్నాన్రా అంది అల్లరిగా. వెంటనే అతని మొహం గంభీరమైపోయింది. పెదాల మీద చిరునవ్వు మాయమైపోయింది. స్టాప్ it విజయ, వేళాకోళానికైనా ఒక హద్దంటూ ఉండాలి అన్నాడు కోపంగా. ఆ గొంతులోని తీవ్రతను చూసి విజయ తగ్గిపోయింది. సారీరా, ఇంకెప్పుడూ వికరించనులే అంది మెల్లగా. వికరించడం కాదు, అసలు ఇంకెప్పుడైనా నా ముందర పేరెత్తావంటే ఊరుకోను, తెలిసిందా అనేసి చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నవ్వు మొహంతో వచ్చిన వేణు అలా కోపంగా వెళ్ళిపోవడం కరుణకెలాగో అనిపించింది. ఆమె మొహం చిన్నబోయింది. విజయ అతను వెళ్ళిన వైపే చూస్తూ, మా అన్నయ్యకు బాగా కోపం వచ్చేసిందే కరుణ, ఇంకా 4-5 రోజులు నాతో మాట్లాడు, ఇప్పుడు ఎలాగే అంది దిగులుగా. అదీగాక నీ ఎదురుగా నేను అలా చేయడం వాడికి చాలా ఇన్సల్ట్ అనిపించిందిలా ఉంది అంది మళ్ళీ తనే. అయితే ఇప్పుడే వెళ్ళి మస్కా కొట్టి మంచి చేసుకో వెళ్ళు సలహా ఇచ్చింది కరుణ. అమ్మ బాబోయ్, ఇంకేమైనా ఉందా? అంత కోపంలో ఉండగా వెళితే రెండు తన్నినా తన్నేస్తాడు అని క్షణమాగి, కరుణ ప్లీజ్ నువ్వెళ్ళి కాస్త శాంతపరిచిరావా నా కోసం ప్లీజ్, స్నేహితురాలి గెడ్డం పట్టుకుని బ్రతిమలాడింది విజయ. ఇది మరీ బాగుంది. నువ్వు మీ అన్నయ్య పోట్లాడుకుంటే మధ్యన నే వెళ్ళి శాంతపరచాలా? నా వల్ల కాదు బాబు, కరుణ తల అడ్డంగా ఊపింది. సరిగ్గా అదే సమయానికి బయట కారు హారన్ వినిపించేసరికి విజయ మరింత కంగారు పడిపోయింది. అయ్యో, మా బావొచ్చేశాడే, నా బంగారు కొండ కదూ, ప్లీజ్ వెళ్ళవే, అన్నయ్య అవతారం చూసి అతను జడుసుకుని పారిపోతాడు, ఇప్పుడు ఏం చేయను అని విజయ కాలుగాలిన పిల్ల కరుణ ముందు తిరుగుతుండగానే భాస్కర్ హుషారుగా ఎలవేస్తూ సరాసరి లోపలికొచ్చేశాడు.
హాయ్ డార్లింగ్, ఉన్నావా అంటూ గదిలో అడుగుపెట్టిన వాడల్లా అక్కడే ఉన్న కరుణను చూసి టక్కున ఆగిపోయాడు. సారీ, విజ్జి ఒక్కరితే ఉందనుకున్నాను అన్నాడు సిగ్గుపడుతూ. అంతవరకు ఉన్న దైన్యాన్నంతా దులుపుకుని అతని ముందుకొచ్చి నిటారుగా దర్జాగా నిలబడి, పాపం ఎంతాసో విజ్జి ఒక్కతే ఉందని పరిగెత్తుకొచ్చావు కదూ, ఇక్కడ నాతో ఏమో కరుణుంది, పైన మేడ మీద చిన్నన్నయ్య ఉన్నాడు కొంటిగా నవ్వుతూ చెప్పింది విజయ. అయితే నేను వెళతాలే గిరుక్కున వెనుతిరిగాడు భాస్కర్. అదేంటి రాగానే వెళ్ళిపోతానంటున్నావు? ఆ పని మాత్రం చేయకు, నీకు పుణ్యం ఉంటుంది. కావాలంటే నేను వస్తాలే నీ వెంట. ఇక నేనెందుకిక్కడ, ఇంటికెళ్ళిపోతా. తన పుస్తకాలందుకుని బయలుదేరడానికి ఉద్యుక్తురాలైంది కరుణ. అబ్బా, నా మాట అర్థం చేసుకోవేమిటి నువ్వు? పైకెళ్ళి ఆ దుర్వాసమునిని పిలుచుకొస్తే ఎవరికీ ఏ బాధ ఉండదుగా. నలుగురం కలిసి సరదాగా కాలక్షేపం చెయ్యొచ్చు. విజయ మాటలింకా పూర్తి కాకముందే సీతమ్మ ఒక సంచి పుచ్చుకుని లోపల నుంచి వచ్చింది. విజయ తల్లి, నువ్వింట్లోనే ఉంటావుగా, నే వెళ్ళి కూరలవి పట్టుకొస్తాను అంటూ బయటికెళ్ళిపోయింది. విజయ భాస్కర్ దగ్గరగా వచ్చింది. ఇప్పటికైనా ప్రసన్నుడివి కాస్వామి, సీతమ్మ కూడా వెళ్ళిపోయింది చూడు, మనమిక ఇంట్లో ఉండక తప్పేలా లేదు అంది రెండు చేతులు జోడించి. వాళ్ళిద్దరి మధ్య ఉండడానికి కరుణకు చాలా మొహమాటం వేసింది. నిజంగానే చెబుతున్నా, నేనింటికెళ్తానే విజయ, ఇప్పటికే ఆలస్యమైపోయింది అంది మళ్ళీ. ఇంతేనేమిటి నీ స్నేహధర్మం? నీ స్నేహితురాల కోసం ఈ మాత్రం సహాయం చేయలేవా? అదీగాక వేణు నీకేమీ కొత్తవాడు కాదుగా, ఏవో రెండు మంచి మాటలు చెప్పి కోపం పోగొట్టి పిలుచుకొచ్చేసే అని మళ్లీ బ్రతిమలాడ్డం మొదలుపెట్టింది. కరుణ కదల్లేదు, అనుమానిస్తూనే అక్కడే నిలబడిపోయింది. భాస్కర్ రెండు చేతులు ప్యాంటు జేబుల్లో దూర్చుకుని గంభీరంగా నిలబడి, అసలు సంగతేంటో చెప్పు, నేను పిలుచుకురానా అని అడిగాడు. అమ్మ బాబోయ్, ఇప్పుడు నువ్వే గనక వెళ్ళావంటే నిర్దాక్షిణ్యంగా మెడబట్టి గెంటేస్తాడన్నయ్య. అసలు వాడి కోపానికి కారణమేంటో తెలుసా? శాంతిని వెక్కిరిస్తూ నీ పెళ్ళామన్నాను అంతే. నవ్వుతున్నవాడు కాస్త ఉగ్రమూర్తిగా మారిపోయి పైకి పారిపోయాడు అని సంగతి సందర్భాలను భాస్కర్కి వివరించింది విజయ. కరుణను ముందుకు తోస్తూ, మరి అంత బెట్టు చేస్తావేమిటే, పొమ్మంటుంటే అంది. కరుణ సందేహంగా ఒకే అడుగే వేయసాగింది. మధ్య మధ్యన ఆగి వెనక్కి తిరిగి విజయ్ వైపు చూస్తూ నెమ్మదిగా మెట్లెక్కడం ప్రారంభించింది. ధైర్యంగా ముందుకెళ్లమని కళ్లతోనే ఉత్తేజపరుస్తోంది విజయ. కరుణ చివరి మెట్టెక్కి ఓసారి చుట్టూ చూసింది. మధ్యన పెద్ద హాలు, హాలుకి ఇరువైపులా వరుసగా గదులు. అతను ఏ గదిలో ఉన్నాడో కనుక్కోవడం ఎలా? అన్ని గదుల్లోకి తొంగి చూడ్డం కాని తలుపు తట్టడం కాని బాగుండదు. ఇప్పుడేం చేయడం అని ఆమె ఆలోచిస్తుండగానే ఎక్కడ్నుంచో సిగరెట్టు పొగ వాసన గాల్లో తేలొచ్చాయి.
ఆ వాసాన్ని అనుసరించి ముందుకు కదిలింది కరుణ. గదులన్నీ దాటుకుంటూ ముందుకెళ్లేసరికి అక్కడ ఖాళీ డాబా కనిపించింది. పిట్టగోడని ఆనుకుని సిగరెట్ కాలుస్తూ శూన్యంలోకి చూస్తూ నిలబడున్న వేణు కనిపించాడు. అమ్మయ్యా, ఎలాగైతేనేం కనిపించాడు అనుకుంది. కానీ అతన్ని పిలవడం ఎలా? చేతిలో గాజులైనా ఉంటే గలగలా చప్పుడు చేయొచ్చు. కానీ అవి కూడా లేవే. కుడి చేతికి వాచి, ఎడం చేతికి రెండు బంగారు గాజులు ఉన్నాయి అంతే. తన అడుగుల సవ్వడిని కూడా వినలేనంత తన్మయత్వంలో ఉన్నాడతను. పెద్దగా చప్పుడయ్యేలా గొంతు సవరించుకుంది చివరికి. అది వినగానే చటుక్కున ఇటు తిరిగాడు వేణు. కనుబొమ్మలు ముడిచి తీక్షణంగా ఒక్క చూపు చూశాడు ఆమె వైపు. ఆ చూపుకు తట్టుకోలేక చప్పున తల వంచుకుంది కరుణ. తడారిపోయిన గొంతుని ఎలాగో పెగిలించుకుంది. విజయ, భాస్కర్ ఇద్దరూ మిమ్మల్ని రమ్మంటున్నారు అంది తడబడుతూ. కాలుస్తున్న సిగరెట్ను గబాల్న వీధిలోకి విసిరేసి రెండెంగల్లో కరుణ దగ్గరకు వచ్చి నిలబడ్డాడు వేణు. అతని మొహంలో తీవ్రత ఇంకా తగ్గలేదు. ఎందుకట? అతను మరీ అంత దగ్గరగా వచ్చి నిలబడేసరికి ఊపిరాడనట్టయి ఒక్కడుగు వెనక్కి వేసింది కరుణ. ఎందుకలా వెనక్కి జరుగుతారు? నేనంత భయంకరంగా ఉన్నానా అని ఓ క్షణకాలం ఆగి మళ్ళీ మా విద్యుత్ చెప్పిందంతా నమ్మేశారా అని అడిగాడు. ఏ విషయం? అర్థం కానట్టు చూసింది కరుణ. చేతులు కట్టుకుని గంభీరంగా నిలబడి అదే శాంతి విషయం అన్నాడు. ఓ అదా? కరుణ చిన్నగా నవ్వి, అసలు నమ్మడానికి నమ్మకపోవడానికి నాకు అందులో సంబంధం ఏముందని? అది పూర్తిగా మీ కుటుంబానికి సంబంధించిన విషయం అంది తనలోని తత్తరపాటును కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ. కరుణ, ఆవేశంగా అరిచాడు వేణు. మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు. అర్థం చేసుకున్నాను వేణు, మీ మనసేమిటో నాకు పూర్తిగా తెలుసు అని మనసులోనే అనుకున్న కరుణ పైకి మాత్రం మామూలుగా ఉన్నట్టు నటిస్తూ, తర్వాత తీరిగ్గా అర్థం చేసుకుంటాను గాని ముందు కిందకు పదండి, విజయ్ ఎదురు చూస్తోంది అంది. తను ఇంతసేపు ఇక్కడ ఇతనితో మాట్లాడుతుంటే కింద వాళ్ళు ఏమనుకుంటారో అన్న జంకు. ముందు నా మాట వినండి కరుణ. చటుక్కున ఆమె చెయ్యందుకున్నాడు వేణు. తర్వాత ఆ స్పర్శలోని తీయని అనుభూతికి పరవశించిపోతూ కళ్ళు మూసుకున్నాడు. మృదుమధుర కంఠస్వరంతో, కరుణ, I love you కరుణ, నేను పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, ఇంకెవరిని చేసుకోను అంటూ ఆమె చేతిని పెదవులు కానించుకున్నాడు. కరుణకు ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. ఇది వరకెన్నడూ ఎరుగని అనుభూతి ఏదో శరీరమంతటా పాకి గిలిగింతలు పెట్టినట్లయింది. కానీ అంతలోనే ఆమెలోని వివేకం మేల్కొంది. అసలు తను అతన్ని చూడ్డం ఇది మూడోసారి. అంతలోనే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పే స్థితికొచ్చేశాడే. ఇతని మాటలు నిజమేనా? నమ్మొచ్చా? అసలింతకీ ఇది సాధ్యమయ్యే విషయమేనా అని ఇలా ఎన్నో ప్రశ్నలు ఒక్కసారిగా పుట్టుకురాసాగాయి. వేణు చేతిలో ఉన్న ఆమె చెయ్యి చెమట పట్టి సన్నగా కంపించింది. కరుణ, my sweet heart, నిన్ను చూసిన క్షణంలోనే నీ వాణ్ణైపోయాను తెలుసా? వేణు కరుణ ముఖాన్ని పైకెత్తి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అన్నాడు.
ఆ చూపుకు మాటలకు పూర్తిగా కరిగిపోయింది కరుణ. ఆమె కళ్ళు నూతన కాంతితో తళుక్కును మెరిశాయి. పెదవుల మీద మందహాసం లాస్యం చేసింది. అది చూసి ముందుకు వంగాడు వేణు. అయితే అతనికి అందకుండా పారిపోయింది కరుణ. ఒక పరుగులో మెట్లన్నీ దిగొచ్చి ఉద్వేగాన్ని ఆపుకోవడం కోసం క్షణకాలం అక్కడే ఆగింది. వెనక నుంచి వేణు నింపాదిగా మెట్లు దిగొస్తున్న చప్పుడు వినిపించింది. సరిగ్గా అదే సమయానికి అక్కడ బీరువా చాటున జరుగుతున్న ఓ దృశ్యం వాళ్ల కంటబడింది. విజయ, భాస్కర్ ఇద్దరూ ఒకరి కౌగిలిలో ఒకరు ఇమిడిపోయి గాఢంగా ముద్దు పెట్టుకుంటున్నారు. అప్పటికి అన్ని మెట్లు దిగొచ్చి కరుణ వెనకాల నిలబడిన వేణు చెయ్యి అప్రయత్నంగా కరుణ భుజం మీద పడింది. ఒక్కసారి గట్టిగా నొక్కాడు. కరుణ వెనక్కి తిరిగి చూడకుండానే అంది, వీళ్ళిద్దరి కోసమైనా మీరు శాంతిని వివాహం చేసుకోవాలి. చటుక్కున చెయ్యి వెనక్కి తీసేసుకుని వేణు దూరంగా జరిగాడు. నాన్సెన్స్. భాస్కర్ విద్యుని గాఢంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి పెళ్లి చేసుకుంటున్నాడు. కానీ నా సంగతి వేరు. నా మనసుకు నచ్చని పని నేనెప్పుడూ చేయను అన్నాడు బిగ్గరగా. ఆ మాటతో అదిరిపడి ఈ లోకంలోకొచ్చారు విజయ భాస్కర్లు. ఏమీ ఎరగనట్టు మామూలుగా ఉండడానికి వాళ్ళెంతగా ప్రయత్నిస్తున్నా ఆ మొహాల్లోని అరుణిమ దొంగచూపులు వాళ్లను తడబడేటట్టు చేస్తున్నాయి. కరుణ ముందుకొచ్చి, అమ్మా తల్లి విజయదేవి గారు, మీ అన్నగారిని పిలవమన్నారు, పిలిచాను. ఇక నా డ్యూటీ అయిపోయింది, నేనింటికి వెళుతున్నా అంది ముసుముసుగా నవ్వుకుంటూ. ఆమె తన పుస్తకాలను చేతిలోకి తీసుకుంటుంటే విజయ ఒక్క పరుగులో వచ్చి ఆమె నాపింది. ఇంకాసేపు ఉండవే కరుణ, నేను బావ వచ్చి దిగబెడతాంగా. అయినా కరుణ ఆగలేదు. వెళుతున్న కరుణకేసి తెల్లబోయి చూసింది విజయ. కరుణ ఎప్పుడూ ఇలా మాట్లాడలేదు, ఈరోజు ఎందుకిలా చేసింది అనుకుంటూ మళ్ళీ కరుణ వెనకాలే పరిగెత్తింది. కరుణ ఆగవే, నా మాట విను అంటూ. కానీ వేణు ఆమెను వారించాడు. పోనీ విజ్జి, ఇష్టంలేని వాళ్ళని బలవంతం పెట్టడం ఎందుకు? ఆ మాట గడప దాటి బయటకొచ్చిన కరుణకు కూడా వినిపించింది. అవమానాన్ని పళ్ల బిగువున అణుచుకుంటూ చరచరా ముందుకు నడిచింది. మిగిలిన ముగ్గురు చూపులు తన వైపే ఉన్నాయని ఆమెకు బాగా తెలుసు. అయినా వెనక్కి తిరిగి చూసే ప్రయత్నం చేయలేదు. కరుణ ఆటోలో ఇంటికొచ్చేసరికి తల్లి తన కోసం ఎదురుచూస్తూ గేటు దగ్గరే నిలబడడం కనిపించింది. ఆటోవాడికి డబ్బులిచ్చి కరుణ ఇటు రాగానే కోపంగా చూసింది శకుంతల. ఎందుకే ఇంత ఆలస్యం? బస్సుల కోసం చూడకు, ఆటోలో త్వరగా వచ్చేయమని చెప్పలేదా? కసిరినట్టు అడిగింది. అది కూడా దొరకపోతే నేనేం చేయను అనేసి తల్లి కంటే ముందే ఇంట్లోకి వచ్చేసింది కరుణ. కరుణ వెనకాలే లోపలికొచ్చిన శకుంతల ఎన్నడూ లేంది వేడివేడి టిఫిను కాఫీ పట్టుకొచ్చి ఆమె ముందుంచింది. తను రాగానే తల్లి అలా అందిస్తే ఎంత బాగుండు అని రోజూ కోరుకునే కరుణకు ఆ రోజు మాత్రం ఎందుకనో అవి అక్కర్లేకపోయాయి. నాకిప్పుడేం వద్దమ్మా అంటూ దూరంగా తోసేసింది. అదేంటే నిన్నేమో తలకాయ నొప్పి అన్నావు, మరి ఈవేళ ఏమైంది? జ్వరం కానీ రాలేదు కదా అని అడుగుతూ కరుణ నుదురు తాకి చూసింది. కరుణ తల్లి చేయి తీసేస్తూ, నాకిప్పుడేం లేదమ్మా, ఏంటో కాస్త అలసటగా ఉందంతే, కాసేపు అయ్యాక తీసుకుంటాలే అంది. అయినా శకుంతల కదల్లేదు. కూతురి పక్కనే కూర్చుంది.
చూడు కరుణ, ఈ మధ్య నీ ఒంట్లో ఏమంత బాగున్నట్టు లేదు. చక్రవర్తి గారికి తెలిసిన మంచి డాక్టర్ ఒక ఆయన ఉన్నాడట, ఆయనకి చూపించుకోకూడదు. నిన్న నిన్ను చూసిన చక్రవర్తి గారు ఈ మాట చెప్పారు అంది. కరుణకు ఒళ్ళు మండిపోయింది. ఈ చక్రవర్తి గాడెవడు మధ్య తన గురించి ఆదుర్దా పడ్డానికి అని మనసులో అనుకుంటూ తల్లికేసి చొరచొరా చూసింది. నాకే మాయరోగం లేదని చెబుతూనే ఉన్నానుగా, నా మానాన నన్ను వదిలేస్తే నేను బాగానే ఉంటా విసురుగా అనేసి తన గదిలోకెళ్లి తలుపులు బిడాయించుకుంది కరుణ. మంచం మీద వాలిన తర్వాత ఆలోచిస్తే తన ప్రవర్తన తనకే వింతగా కనిపించింది ఆమెకు. నిజమే, ఎవరి మీద కోపాన్నో ఎవరి మీదో చూపిస్తే ఏం లాభం? అసలు తనకు కోపం ఎవరి మీద? శాంతిని తనకిచ్చి పెళ్లి చేస్తారని ఏనాడో తెలిసినా తనకు సన్నిహితంగా రావాలని ప్రయత్నిస్తూ తనలో లేనిపోని ఆశలు కల్పించి తన మనసుతో ఆడుకుంటున్న వేణు మీద ఏమో. అతని మీద కోపం చేసుకుంటే ఏం ప్రయోజనం? అతనికి నిజంగానే శాంతి అంటే ఇష్టం లేదేమో, తనను హృదయపూర్వకంగానే ప్రేమిస్తున్నాడేమో. అతని సంగతి ఎలా ఉన్నా తాను మాత్రం నిజంగా తన మనసును అతనికి అర్పించేసింది. ఒకవేళ తనకు తల్లి, తండ్రి, మిగతా బంధువర్గం వారందరి ప్రోత్సాహం ఉండుంటే అప్పుడు ధైర్యంగా వారి కుటుంబంతో సంప్రదింపులు జరిపించి అతన్నే పెళ్ళాడి తన ప్రేమను ఫలించేలా చేసుకునేదేమో. కానీ తల్లి తప్ప తనకెవరూ లేరే. ఆమె కూడా తన మనసెరిగి తన ఆనందమే ఆమె ఆనందంగా భావించే మాతృమూర్తి కాదు. అందువల్లే తను ఒంటరిది, పైగా పిరికిది, ఏమీ చేయలేని నిస్సహాయురాలు. కరుణ పైకప్పుకేసి చూస్తూ ఆలోచనల సుడిలో చిక్కుకుని కొట్టుమిట్టాడుతున్నదల్లా తలుపు బయట నుంచి తల్లి మాట వినిపించేసరికి ఒక్కసారిగా ఈ లోకంలోకొచ్చి పడింది. కరుణ, నేను కాస్త బయటికెళ్లాలే. ఇందాకటి నుంచి నీకోసమే కాచు కూర్చున్నా. నువ్వేమో ఇప్పుడిలా అలిగి పడుకున్నావు. సరే, నీ ఇష్టం, ఎలాగైనా ఏడు. కానీ లేచి కాస్త తలుపేసుకుని పడుకో అంతే, కాస్త కఠినంగానే పలికింది శకుంతల గొంతు. కరుణ భారంగా నిట్టూర్చింది. నిజమే, ఇందాక రాగానే తను గమనించలేదు గాని ఆవిడ అప్పటికే తయారై ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. ఇది ఒకందుకు మంచిదే. తను స్వేచ్ఛగా ఆలోచించుకోవచ్చు, తనివితీరా ఏడవచ్చు అనుకున్న కరుణ, నువ్వు తలుపు దగ్గరికేసి వెళ్ళమ్మా, నేనొచ్చి గడియ పెట్టుకుంటానులే, ఇప్పుడు బట్టలు మార్చుకుంటున్నా అంది పడుకున్న చోటు నుంచే. వీధి తలుపు తెరిచి మళ్లీ మూసిన చప్పుడు విన్న తర్వాత ఆమెకెంతో హాయిగా తేలిగ్గా అనిపించింది. ఒంటరిగా ఉన్నప్పుడల్లా తల్లి నుంచి వాత్సల్యపూరితమైన మాటలు, మమతానురాగాలతో కూడిన ఆమె చేతి స్పర్శ కోరుకునే తనకు ఆమె ఇంట్లో ఉన్నంతసేపు ఊపిరాడినట్టుగాను కాళ్ళు చేతులు కదపలేనంత ఉక్కిరిబిక్కిరిగాను ఉంటుందెందుకో. ఇప్పుడు ఆయా రంగమ్మ గనక ఉండుంటే ఆ సంగతే వేరుగా ఉండేది. తన మనసులోని ఆందోళనంతా ఆమెతో చెప్పుకుని ఊరట చెందేది. వేణు విషయంలో ఆమె సలహా తీసుకునుండేది.
తన ఆలోచనకు తనకే నవ్వొచ్చింది కరుణకు. వేణు తనవాడు కాలేడని, పరాయి ఆడదాని సొత్తని తెలుసు కూడా తను అతని కోసం అరువులు చాచడం ఎందుకు? విజయ్ చెప్పిందాన్ని బట్టి చూస్తే శాంతిని అతను చేసుకుంటేనే ఆమెకు భాస్కర్ దక్కేటట్టు కనిపిస్తోంది. ఏమైనా సరే తను విజయ్ బ్రతుకుకు ఆటంకంగా మాత్రం మారకూడదు. వేణు ఎంతగా తన కోసం పరితపించిపోయినా తను చలించకూడదు. అతని ఆకర్షణలో పడి ప్రాణ స్నేహితురాలి జీవితాన్ని నాశనం చేయకూడదు. ఇలా అనుకోవడానికైతే బాగానే ఉంది, కానీ తన నిర్ణయాన్ని అమలు చేయగలదా? మాటిమాటికి అతని వైపు పరుగులు తీసే మనసును మరోవైపుకు మళ్లించుకోగలదా? మళ్ళీ మళ్ళీ అతని రూపాన్నే ధ్యానించే హృదయాన్ని అదుపులో పెట్టుకోగలదా? ఎంతకీ ఆలోచనలు తెగకపోయేసరికి నుదుటి మీద చేత్తో రాసుకుంటూ ఉండిపోయింది కరుణ. తను ఎప్పుడు కళ్ళు మూసుకుందో ఎప్పుడు నిద్రపట్టిందో ఆమెకే తెలీదు. మళ్ళీ పక్కింటి పార్వతమ్మొచ్చి గట్టిగా కేకలు పెట్టడంతో ఆమెకు మెలకువ వచ్చింది. కరుణ, అమ్మాయి కరుణ, ఏంటమ్మా ఇది? వీధి తలుపులు బార్లా తెరిచిపెట్టి నీ గది తలుపులు వేసుకుని నిద్రపోతున్నావా? ఎవడైనా దొంగ ఇంట్లో దూరి ఉన్న సామానంతా మూటగట్టుకుపోతే ఏం చేస్తావు? భలే పిల్లవే, ముందు తలుపు తీ. కరుణ కళ్ళు నులుముకుంటూ వచ్చి తలుపు తీసింది. ఇంట్లో దొంగలు పడి ఏం ఎత్తుకుపోయినా తనకేం బాధలేదు అనుకుంది మనసులో. పైకి మాత్రం నిన్నటి తలనొప్పి ఇంకా తగ్గలేదండి, అందుకనే పడుకున్నాను, అలాగే నిద్ర పట్టేసింది అంది ఆవులిస్తూ. పోనీ ఒంట్లో బాగుండకపోతే కాలేజీకి సెలవు పెట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తెచ్చుకోరాదు? ఆప్యాయత వలకబోస్తూ ఆవిడన్న మాటకు పేలవంగా నవ్వింది కరుణ. అంత మరీ డాక్టర్కు చూపించుకునేంత ఎక్కువగా ఏమీ లేదండి. 2 రోజులు కాలేజీకి సెలవు పెట్టి ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటే అదే పోతుంది. అలాగే చెయ్యమ్మ పోనీ, మొత్తానికి నువ్వు కులాసాగా ఉన్నావు, నాకంతే చాలు. అన్నట్టు ఒంట్లో బాగుండని నిన్ను అలా వదిలేసి మీ అమ్మ ఎక్కడికి వెళ్ళినట్టు? ఆరాగా అడిగింది ఆవిడ. ఎక్కడికో వెళుతున్నానని చెప్పిందంటే నిద్రమత్తులో సరిగ్గా వినిపించుకోలేదు, ముక్తసరిగా చెప్పింది కరుణ. ఇలాంటి తల్లులు కూడా ఉంటారా అని ఆవిడకు మనసెలా ఒప్పిందో. అయినా మీ సొంత విషయాలు నాకెందుకులే. ఏంటో నిన్ను చూస్తుంటే నా మనసంతా జాలితో నిండిపోతుంది, అందుకనే వచ్చి కొనుక్కుంటుంటాను అని చెప్పేసి ఎక్కువసేపు అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. ఆవిడ అటు వెళ్ళగానే తలుపులు వేసి గడే పెట్టేసింది కరుణ. ఇంట్లోని లైట్లన్నీ వెలిగించి హాల్లోకొచ్చింది. రేడియో సన్నగా ట్యూన్ చేసి సోఫాలో వాలింది. మళ్ళీ మూసుకున్న కళ్ల ముందు వేణురూపం మెదిలేసరికి చప్పున కళ్ళు తెరిచి టీపై మీదున్న ఓ వారపత్రికను చేతిలోకి తీసుకుంది. మళ్ళీ విజయమోహన్ చూడలేక 2 రోజులు కాలేజీకి సెలవు పెట్టేసి ఇంట్లోనే ఉండిపోయింది. జ్వరం కానీ జలుబు కానీ ఏదీ లేకుండా కూతురు సెలవు పెట్టడం, పైగా ఎప్పుడూ ఏదో దిగులుగా ఉదాసీనంగా ఉండడం చూసి శకుంతలకు ఒకటే ఆశ్చర్యం, అనుమానం. అయినా అడిగితే కరుణ తనతో చెబుతుంది గనుకునా అందుకే మెదలకుండా ఉండిపోయింది.
ఆ రోజు శకుంతల ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు చక్రవర్తి కారులోనే వచ్చింది. ఆవిడతో పాటు చక్రవర్తి కూడా కారు దిగి ఇంట్లోకి రావడం చూసి కరుణ మొహం అయిష్టంగా మారిపోయింది. అది కనిపించకుండా ఉండాలని ఒక పుస్తకం మొహానికి అడ్డం పెట్టుకుంది. ఆయన తిన్నగా వచ్చి సోఫాలో తన పక్కనే కూర్చునేసరికి కరుణ ఒళ్ళంతా కంపరం పుట్టినట్టయి చటుకున కాస్త దూరంగా జరిగింది. కరుణ, ఏంటి అదోలా ఉన్నావు? డాక్టర్ దగ్గరికి వెళదాం, వస్తావా అంటున్న చక్రవర్తిని చూస్తుంటే కరుణకు నవలల్లోనూ సినిమాల్లోనూ వచ్చే విలన్లు గుర్తుకొచ్చారు. నేనెక్కడికి రాను అనేసి గబాల్న లేచి నిలబడింది కరుణ. అబ్బా, దీనికంతా నీ పోలికే వచ్చినట్టుంది కదూ, ఆ పొగరు ఆ బిట్టుసరి ఏమంటావ్ అంటూ ఆయన తన తల్లికేసి ఉడికిస్తున్నట్టు చూస్తుంటే కరుణకు చిర్రెత్తుకొచ్చింది. శకుంతల మాత్రం అదేం పట్టించుకున్నట్టు చిన్నగా నవ్వేసింది. ఛ, అది నా పోలికైతే ఎంతో యాక్టివ్గా ఉండేది. నేనెలా ఉంటానో మీకు తెలీదా ఏంటి? మా అమ్మాయిదంతా వాళ్ళ నాన్న పోలిక, మనుషుల పొడాయిగిట్టదు. ఆమె మాటకు చక్రవర్తి పగలబడి నవ్వాడు. కరుణకు మాత్రం వాళ్ళ మాటలు రోత పుట్టించాయి. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక తన గదికేసి బయలుదేరింది. అది చూసి, ఏంటే నువ్వు మరీను, కాలేజీకెళ్ళి నువ్వు నేర్చుకుంది ఇదేనేంటి? నీ అంతటి నువ్వు ఎవరితోనూ మాట్లాడో సరికదా, ఎవరైనా పలకరించినప్పుడు కూడా మర్యాదగా మాట్లాడలేవా అని కసిరింది శకుంతల. వెళుతున్న కరుణ ఒక్కసారిగా ఆగి గిరుక్కున వెనక్కి తిరిగి తల్లికేసి ఒక్క చూపు చూసింది. ఆ చూపులోని తీక్షణతకు తట్టుకోలేక చప్పున చూపులు మరల్చుకుంది శకుంతల. పోన్లే సక్కు, ఇంకా చిన్నపిల్ల కదా, కొన్నాళ్ళు పోతే తనే తెలుసుకుంటుందిలే అంటూ చక్రవర్తి తనను నకసిక పర్యంతం అదోలా చూసేసరికి కరుణకు ఒళ్ళంతా గొంగళి పురుగు పాకినట్టయింది. పైట కొంగును నిండుగా కప్పుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది. అంతటితో ఊరుకోక బళ్ళున తలుపు కూడా వేసేసుకుంది. ఇంట్లో ఉంటే ఈ బాధ, కాలేజీకి వెళితే ఆ బాధ అని విసుక్కుంటూ తన కసిని కోపాన్ని ఎవరి మీద చూపాలో అర్థం కాక మంచం మీద దిళ్లను దుప్పట్లను లాగి చిందరవందరగా విసిరేసింది. ఛీ, ఇంతకంటే ఏ అనాథ శరణాలయంలోనూ ఉంటే ఎంతో బాగుండేది, ప్రాణానికి నిశ్చింతగానూ ఉండేది అనుకుంది. హాల్లో తన తల్లి చక్రవర్తి మాట్లాడుకుంటూ ఉండడం తలుపులు వేసుకున్నా ఇంకా వినిపిస్తూనే ఉంది. చటుక్కున టేబుల్ మీద ట్రాన్సిస్టర్ అందుకుని ట్యూన్ చేసింది కరుణ. వాళ్ళ మాటలు వినిపించకుండా పెద్ద సౌండ్ పెట్టేసింది. మర్నాడు అలాగే జరిగింది. కరుణ ఇంట్లోనే ఉండడంతో శకుంతలకు పని తగ్గిపోయి అద్దం ముందు కూర్చునేందుకు ఇంకా ఎక్కువ టైం దొరికింది. ఇంకా అందంగా కనపడాలని ఎంతో శ్రద్ధతో అలంకరించుకుని రోజు కంటే ముందే ఆఫీసుకు బయలుదేరిన తల్లిని చూసి గాఢంగా నిట్టూర్చింది కరుణ. ఆ తర్వాత పక్కింటి పార్వతమ్మ ఎదురింటి కామాక్షమ్మతో అంటున్న మాటలు కిటికీలోంచి దూసుకొచ్చి కరుణ చెవిన పడ్డాయి. చూసారా దాని సింగారం, ఎదిగిన ఆడపిల్ల ఇంట్లో ఉందన్న జ్ఞానమైనా లేకుండా 16 ఏళ్ల పిల్లలా సింగారించుకుని పోతుంది. హవ్వా, నలుగురు ఏమనుకుంటారో అన్న బిడియం కూడా లేదు. కరుణ కిటికీ రెక్కలు టప్పున మూసేసి యువతలకొచ్చేసింది. ఛ, ఇంకెప్పుడూ ఈ టైంలో ఇంట్లో ఉండకూడదు అని తనలో తనే గట్టిగా నిశ్చయించుకుంది.